అప్పుడప్పుడు ఫామ్ హౌస్ లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు నెల రోజులు రెండు నెలలు ఫామ్ హౌస్ లో కూర్చొని పిచ్చెక్కుతుంటుంటదేమో, ఆ పిచ్చిని బయట ప్రజల దగ్గరకు వచ్చి పిచ్చిని ప్రవర్తిస్తుంటాడు, అదే పిచ్చిని బయట ప్రజల దగ్గర చెప్తుంటాడు. కాబట్టి ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్ తో, ఓడిపోయిన ఆవేదనతో, ఓడిపోయిన ఆవేశంలో ఉన్నటువంటి కేసీఆర్ కాంగ్రెస్ పార్టీని నిందిస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీని నిందించేటప్పుడు ప్రజలు గమనించాలి, తెలంగాణలో ఓటర్లంతా కాంగ్రెస్ వైపు ఉన్నారు. ఎంతో కొంత ఓటు శాతం ఇప్పుడు మొన్న అయితే ఎన్నికలలో వచ్చింది, ఇప్పుడు పూర్తిగా పార్లమెంట్ ఎన్నికలలో ఖతం అయిపోతుంది అనే భయంతో బీఆర్ఎస్ ఓటుని బీజేపీకి మరలించడం కోసం కాంగ్రెస్ మీద ఇష్టమైనటువంటి ఇష్టం వచ్చినటువంటి చెత్త ఆరోపణలు చేస్తున్నాడు. అంటే ఇంతకన్నా పెద్ద సాక్ష్యం ఏముంది? తెలంగాణ ప్రజలు గమనిస్తారు ఎవరా? పదేళ్ల నుంచి తెలంగాణ ప్రజలకు చేసిన మోసం గుర్తులేదా? తెలంగాణ ప్రజలు అని అంటే ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం ఉన్నోళ్ళు. ఎవరికి ఎక్కాలో ఎక్కించాలనో తెలుసు, ఎవరికి దించాలనో తెలుసు. కేసీఆర్ చెప్తే ఎక్కించింది కాదు, కేసీఆర్ చెప్తే దించింది కాదు. నువ్వు చేసిన అవినీతికి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు, తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ కి ఈ రోజు వాళ్ళ రుణం తీర్చుకొని, ఒక ఓటేసి రుణం తీర్చుకొని అధికారంలోకి తీసుకొని వచ్చారు. ఇంత బలమైనటువంటి అధికారం ఇచ్చినటువంటి ప్రజాబలం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రజాపాలనలో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మా ప్రభుత్వాన్ని పడేస్తాము, ఇరవై మంది టచ్ లో ఉన్నారు, ఇరవై మంది ఎమ్మెల్యేలు పోతారు, ఇరవై మందితో మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాము అని అంటే సిగ్గుందా? మా ప్రభుత్వాన్ని, మా నాయకుల్ని, మా ఎమ్మెల్యేని ఒక్కసారి టచ్ చేసి చూడు కేసీఆర్, ఏమైతుందో చూద్దాం. అప్పుడు భస్మాసురుడి నెత్తి మీద చేయి పెడితే ఎట్లా భస్మం అయిపోయిందో, మా ఎమ్మెల్యేల నెత్తి మీద మా ఎమ్మెల్యేలను ముట్టినోడు ఎవడన్నా భస్మాసురులాగా భస్మమైపోవాల్సిందే. మళ్ళీ ఇంకా ముఖ్యంగా మా ముఖ్యమంత్రిని తిడతావు నువ్వు, మరగుచ్చు అంటావు, ఆ లిల్లీ పుట్ట అని తిడతావు, ఆ ఇంకెవతో ఒకటి ఆడ ఆడ దుబ్బాకలు ఉన్నది అదొకటి పనికి మాలింది, అదొకటి తిడుతుంది. ఆ మీరు అందరు తిట్టడానికి రేవంత్ రెడ్డి బుల్లెట్ కూడా గింతే ఉంటది రా బాబు, ఆరు అడుగులు అవసరం లేదు, బుల్లెట్ గింతే ఉంటది, ఇంచున్నరనో ఇంచో ఉంటది. మరి దిగితే ఒక్కసారి ఖతమైపోతారు.